గంట గడిచింది, రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు చెప్పే పంపించారు. ఇక్కడ ఆ యొక్క తత్వవేత్త ఒక ఆయన, ఒక ఆయన యాజమాని, ఆ మాలిక్ పంపిస్తే వాడు మొత్తం తిరిగి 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 తిరుగుతూనే ఉన్నాడు. వీళ్ళ ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు, ఆరు గంటలు, ఏడు గంటలు, ఎనిమిది గంటలు గడిచింది. దిగి రావట్ల. వీళ్ళకి భయం వేసింది, ఏమైపోయాడు అని. పైకి వెళ్ళి చూస్తే అండి జుట్టు పీక్కుంటా ఉన్నాడు. ఎందుకురా నాయన జుట్టు పీక్కుంటున్నావు, నీకేం కావాలో తెచ్చుకోమన్నాం కదా అంటే, అవన్నీ చూశాక అంటే ఏం తీసుకెళ్ళాలి, ఎట్లా తీసుకెళ్ళాలో వాడికి అర్థం కాక పిచ్చి పట్టి పీక్కుంటున్నా అంట. విచక్షణా జ్ఞానం కలిగిన వాడికి ఇంత పిచ్చి పట్టింది. విచక్షణా జ్ఞానాన్ని ప్రసాదించల ఆ శునకానికి గాని మార్జాలానికి గాని ఉన్న జంతువులకి, ఆ గోమాతలకు గాని వాటికి ఏం అవసరమో అది తినేసి వచ్చేసినాయి. వీడికి ఏం అవసరమో తెచ్చుకోమంటే వాడికి ఏది తీసుకెళ్దామో అర్థం కాక పిచ్చి పట్టి జుట్టు పీక్కుంటా ఉన్నాడు. దశ దశని అంటే నువ్వు ఎలా పయనించాలి నిర్దేశాన్ని ఉపదేశించటానికే గురువు. ఇది నీకు అవసరం, ఇది నీకు అవసరం లేదని నీకు చెప్పటానికే గురువు అవసరం. కాబట్టి మనకి ప్రపంచంలో కనిపించిందల్లా అన్నీ కావాలి. సందు లేకుండా ఇరికిచ్చేస్తాం తీసుకొచ్చి ఇంట్లో దొరికిందా అనుకోండి, పాపం ప్రతి గూటి సందు సందులో సందు ప్రపంచంలో ఉన్న వస్తువులని ఇంకా.